అవార్డ్స్ అంటే ఇండస్ట్రియల్ అసోసియేషన్స్, ఫెడరేషన్స్, గవర్నమెంట్స్ నుంచి కూడా అవార్డ్స్ వచ్చినాయి. స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ప్రోడక్ట్స్ ఏదైతే ఉన్నాయో దానిలో కూడా ఒక టూ త్రీ టూ అవార్డ్స్ వచ్చినాయి. లాస్ట్ ఇయర్ కూడా మన కేసీఆర్ గవర్నమెంట్లో కూడా తెలంగాణ ఇండస్ట్రీస్ విజయోత్సవాలలో దాస్ టెన్ ఇయర్స్ విజయోత్సవాలు కూడా మా ఇండస్ట్రీకి ఒక అవార్డు రావడం జరిగింది. అలాగే different different organisations, different different associations కూడా అవార్డ్స్ వచ్చినాయి. అవార్డ్స్ అంటే ఏదైనా గవర్నమెంట్ అఫీషియల్సే ఇస్తారు. గవర్నమెంట్ ఏదైతే D I C, district industries centre, commissioner of industries, A P I C M D, T S I C M D ఇలాంటి వాళ్ళ చేతుల మీద తీసుకోవడం జరిగింది. అవార్డ్స్ బాధ్యతలు పెంచినాయంటే మనం కష్టపడేదానికి ఫలితంగా ఈ అవార్డ్స్ రావడం జరిగింది. మన కష్టాన్ని వాళ్ళు గుర్తించారు కాబట్టి, మన ఎబిలిటీ, మన ఎఫర్ట్స్ను గుర్తించి కాబట్టి మనకు అవార్డ్స్ వచ్చినాయని నేను అనుకుంటున్నాను. నాకు అవకాశం ఉన్న రోజులు నేను సదుద్దేశంతోనే ముందుకు పోవాలని చూస్తున్నా. దేవుడు సహకరిస్తే. ఒకవేళ మనకు ఎలాంటి అవకాశం లేని పరిస్థితిలో మనం ఏం చేయలేం. నాకు అవకాశం దేవుడు కల్పిస్తే మాత్రం తప్పనిసరిగా ఇంకా ముందుకు పోవాలి. ఇంకా దేశ సేవకు, మన రాష్ట్ర సేవకు అయితేంది, మన ఇండస్ట్రియల్ అసోసియేషన్కి అయితేంది, ఐలాలకు అయితే ఇంకా సేవలు అందించాలనే ఉద్దేశంతోనే ఉన్నాను.